శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కోనేరు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి 2019లో కోనేరు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ఇప్పటి వరకు పనులు పూర్తి చేయలేదు. గతంలో దేవాదాయ ధర్మదాయ శాఖ నుంచి కోనేరు అభివృద్ధి పనులకు 2.14 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది.
సదరు కాంట్రాక్టు కోనేరు మరమ్మతులు నాణ్యత లేకుండా పనులు చేశారు. అది కూడా కదిరికి వచ్చిన వరదల్లో కోనేరు మొత్తం కొట్టుకొని పోయింది. శ్రీవారి కోనేరులోకి మొత్తం కాల్వల్లో ఉన్న మురుగునీరు చేరి దుర్వాసన వస్తుందని స్థానికులు, శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు ఆలయ అధికారులకు తెలపడంతో 6 నెలల క్రితం కోనేరు పనులకు మళ్లీ నిధులు కేటాయించి పనులకు శంకుస్థాపన చేశారు ఆలయ చైర్మన్, ఈవో, ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి. స్థానికులు, ప్రతిపక్ష పార్టీలు ఆలయ అధికారులకు పలుమార్లు ఈ సమస్యపై తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కోనేరు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినందుకు సంతోషిస్తున్నాము. సాధ్యమైనంత వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలలోపు కోనేరు పనులను శరవేగంగా పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకొని రావాలని ఆలయ అధికారులకు తెలుపుకుంటున్నాము. కోనేరు పనులు వేగవంతంగా చేయాలని కదిరి జనసేన పట్టణ అధ్యక్షుడు లక్ష్మణ్ కొట్టాల డిమాండ్ చేశారు.